Warangal Islamia కళాశాల మైదానంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఉర్దూ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ క్రీడా పోటీలను హన్మకొండ జిల్లా గ్రంథాలయ చైర్మన్ అజీజ్ ఖాన్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. క్రీడల్లో మొదటగా క్రికెట్ పోటీలు ప్రారంభం కాగా మొదటి మ్యాచ్ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మధ్య హోరాహోరీగా జరిగాయి. వరంగల్ తహసీల్దార్ ఇక్బాల్ ఇంతేజార్ గంజ్ సిఐ మొదటగా టాస్ వేసి ఆటను ప్రారంభించారు. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మధ్య జరిగిన క్రికెట్ ఆట పోటీగా సాగింది. ఈ సందర్భంగా గ్రంథాలయ చైర్మన్ అజీజ్ ఖాన్ మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరున దృష్టిలో ఉంచుకొని క్రీడలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నిత్యం పనిచేస్తున్న జర్నలిస్టులకు క్రీడలు శారీరకంగా మానసికంగా ఉల్లాసాన్ని కలిగిస్తుందని అజీజ్ ఖాన్ తెలిపారు. ఇందులో సీనియర్ జర్నలిస్టులు సాజిద్ పాషా, నయీం, అమీర్ బాబర్, మషూక్ హుసేన్ బాషా, సమ్మోద్దీన్ పాల్గొనడం జరిగింది.
वाइट बॉलों से जीते तो।
और ये फिर बीट हो गए। और यहाँ पर ये मैच को देखने के लिए थ्री बड़े पर्सनालिटीज यहाँ पर मौजूद है। एम आर एफ साहब warangal, इकबाल अली साहब, शुक्र।
नहीं नहीं चेंज हो गया लगा। End over completion, the score is twenty nine, one wicket. Once more.
Senior.
కానీ ముఖాలు కనిపిస్తలేవా?
कल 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 सुबह।
ఆ, కానీ ముఖాలు కనిపిస్తలేవా?
हाँ, ये थर्ड ओवर, ये थर्ड ओवर, सेकंड के टाइम पे ही है।
జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా Urdu print and electronic media సోదరులకు ఇవాళ Cricket, chess, carroms ఇతరత్ర క్రీడలను ఇవాళ ఆర్గనైజ్ చేయడం చాలా సంతోషం.
फोर, अभी तीन ओवर है, पांच ओवर में sixty four और after five over seventy four.
మొట్టమొదట జిల్లా ఒలింపిక్ అధ్యక్షుడిగా, ఒక అంత అంతర్జాతీయ కబడ్డీ క్రీడాకారుడిగా వారిని అభినంది అభినందిస్తున్నాను. తెలంగాణ ఉర్దూ మీడియం ఆర్గనైజర్స్ అందరికీ ఏది ఏమైనా కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈ ట్వంటీ సిక్స్ జనవరిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని తీసుకున్న వారిని వారి అభినందనీయులు. ఎందుకంటే క్రీడా లోకాన్ని హర్షించే విధంగా జర్నలిస్ట్ సైతం మేము కూడా క్రీడల్లో పాలు పంచుకుంటాం. రానున్న రోజుల్లో రాష్ట్రంలో క్రీడలను అభివృద్ధి పథంలో నడిపిస్తామనే ఒక కృతనిశ్చయంతో ఒక మెసేజ్ను సొసైటీకి, యూత్కు పంపించడంలో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా వారికి ఒలింపిక్ అసోసియేషన్ పక్షాన వారికి ప్రత్యేకంగా అభినందనలు, స్వాగతం చేస్తున్నా. ధన్యవాదాలు.
Telangana Urdu working journalist federation ఆధ్వర్యంలో ఆ, ఇక్కడ జరుగుతున్న స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్స్కి ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజింగ్ కమిటీకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన all electronic and print media రిపోర్టర్స్కి అందరికీ కూడా శుభాభినందనలు. చాలా సంతోషం, ఎందుకంటే జర్నలిస్ట్ ఎవరైనా కానివ్వండి, round the clock twenty four into seven పనిచేస్తుంటారు. సో ఈ యొక్క entertainment, games, sports and games అనేది ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృ- సృష్టిస్తుంది. సో ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తే ఇంకా వాళ్ళు కొంచెం రిలాక్సేషన్, అంటే వాళ్ళు వాళ్ళు చేసే ఒత్తిడికి కొంచెం రిలాక్సేషన్స్ బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇట్లాంటి ఈవెంట్స్ ఇంకా ఎన్నో ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆల్ the best.